రాష్ట్రంలో రూల్ ఆఫ్ లా అంటే కరెక్ట్గా పనిచేస్తుందంటారా లేదంటారా? అంటే ఉదాహరణకి వికారాబాద్ సంఘటన తీసుకోండి, రాజకీయాలు మనకు వద్దు, అదే మీరు అన్నట్టు.
శ్రీనివాస్, రాష్ట్రంలో లేదు, దేశంలో లేదు రూల్ ఆఫ్ లా. కాకపోతే మన ప్రజల మంచితనం వల్ల, ఈ దేశంలో ప్రభుత్వాల గొప్పతనం వల్ల కాదు, బై అండ్ లార్జ్ శాంతి ఉంది. మనం బయటికి పోతే చచ్చిపోతామన్న భయం లేదు. అది మన ప్రజల గొప్పతనం, సమాజం గొప్పతనం. ప్రభుత్వాల వల్ల ఈ దేశంలో చట్టం లేదు, చట్టుబండలు లేదు. ఒక్కరోజు సాయంత్రం ఆరు గంటలకు మీరు ట్రాఫిక్, నేను సాయంత్రం నేను వెళ్ళాను, ఆ నరకం ఏంటో నేను చూశాను. మన దేశంలో చట్టబద్ధ పాలన లేదు, బడితున్నోడిదే బర్రె. అధికారంలో ఎవడంటే వాడు, వాళ్ళ అధికారంలో ఉంటే ఈయన్ని జైల్లో పెట్టారు, ఈయన అధికారంలో ఉంటే వాళ్ళని జైల్లో పెట్టాలని ఈయన ప్రయత్నం చేస్తున్నాడు. మన గొడవ అంతా అదే, మన పరిపాలన అంతా అదే.
అదే సార్, ఆయన ఎవరో పెద్ద ఆయన రంజన్ గొగోయ్ అన్నట్టుగా అసలు ఈ కోర్టులోనే పెద్ద న్యాయం జరుగుతుంది అంటే నాకే నమ్మకం లేకుండా పోయింది అన్నట్టు. అంటే ఈ చట్టబద్ధ పాలన సక్రమంగా జరగాలంటే జేపీ ఎఫ్డిఆర్ ఏం చెప్తుంది?
రెండు వేల ఇరవై ఒకటిలో అనుకుంటాను, తొమ్మిది రోజుల పాటు ఆన్లైన్ కాన్ఫరెన్స్ పెట్టాను దీని మీద, చట్టబద్ధ పాలన. అరవై ఏడు మంది దానిలో సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, అంతర్జాతీయ ప్రముఖులు, ఇతర దేశాల్లో నిపుణులు, న్యాయకోవిదులు అందరూ పాల్గొన్నారు. సవివరమైన పరిష్కారాలు ఉన్నాయి. ఐదు అంశాల్లో మార్పులు కావాలి. పోలీస్ యంత్రాంగానికి ముందు విముక్తి కలిగించాలి. నేర పరిశోధన న్యాయ వ్యవస్థలో న్యాయం అందించడం ఎలా స్వతంత్రంగా పార్టీలకు అతీతంగా ఉండాలో నేర పరిశోధన కూడా అలాంటిదే. నేర పరిశోధన అంటే ఏంటి? ఒక నేరం జరిగితే ఎవరు చేశారు, రుజువులేంటి, సాక్ష్యాలేంటి సేకరించే బాధ్యత. దానిలో పక్షపాతాలు పార్టీలు ఉంటే న్యాయం ఎట్లా అందుతుంది? కాబట్టి నేర పరిశోధనను పూర్తిగా ప్రభుత్వ యంత్రాంగం అదుపులోంచి తీసేసి స్వతంత్ర ప్రతిపత్తి కల్పించి జవాబుదారీగా చేయాలి. రెండు, సామర్థ్యాన్ని పెంచాలి. నేరస్తుడికి సెటిలైట్ ఫోన్లో లేకపోతే ఆధునిక టెక్నాలజీనో లేకపోతే మొబిలిటీనో ఉంటే మరి పోలీసుకి పాతకాలం మన ఎడ్ల బండిలో వెళుతూ ఉంటే మీరు నేరాలను ఎట్లా పట్టుకుంటారు సైబర్ క్రైమ్ ఉన్నటువంటి కాలంలో? కాబట్టి మీ టెక్నాలజీ పెరగాలి, ఫారెన్సిక్స్ కానీ టెక్నాలజీ కానీ ఇతరమైన కానీ పెరగాలి. మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. తెలంగాణలో కొన్ని ప్రయత్నాలు చేశారు ఫారెన్సిక్స్ ముఖ్యంగా. నిందితుడిని పట్టుకుని లేకపోతే ముద్దాయినో లేకపోతే అనుమానితుడిని పట్టుకుని చావబాదటం అని చెప్పి నేర పరిశోధన ఎట్లా అవుతుంది? ఫారెన్సిక్స్ ఎక్కడ వాడుతున్నాం మనం ఈ దేశంలో? ఫారెన్సిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అధ్వాన్నంగా ఉంది భారతదేశంలో. మూడోది ప్రొసీజర్స్. మన ప్రొసీజర్లు ఎంత అధ్వాన్నంగా ఉన్నాయంటే క్రిమినల్ లా ప్రొసీజర్స్ కావచ్చు, సివిల్ లా ప్రొసీజర్స్ కావచ్చు, అసలు ఊహించడానికి కూడా సాధ్యం కాదు. నాలుగోది ప్రాసిక్యూషన్. క్రిమినల్ జస్టిస్ సిస్టంలో పోలీసుల ప్రాముఖ్యత కంటే ప్రాసిక్యూషన్ ప్రాముఖ్యత ముఖ్యం. కోర్టులో శిక్ష పడాలి కదా, పడాలంటే ప్రాసిక్యూషన్ ప్రాణవడ్డీ పోరాడాలి కదా. వాళ్ళకి ఆ నైపుణ్యం ఉండాలా, ఆ కసి ఉండాలా, దానికి తగినటువంటి యంత్రాంగము ఉండాలా, పోలీసులకి ప్రాసిక్యూషన్ మధ్య పూర్తిగా సమన్వయం ఉండాలా. మన దేశంలో ఏమైనా ఉందా అది? ఐదోది కోర్టులు.
కోర్టులు ఎంత అధ్వాన్నంగా ఉన్నాయో, కోర్టుల సంఖ్య కావచ్చు, లేకపోతే న్యాయమూర్తుల శక్తి సామర్థ్యాలు కావచ్చు, ఆ కోర్టులో జరిగే తతంగం కావచ్చు, ఈ ఐదింటిని సమూలంగా మార్చాలి. పరిష్కారాలు పుష్కలంగా ఉన్నాయి. ఎన్నో కమిటీలు చెప్పినాయి, ఎన్నో సంస్థలు చెప్పినాయి. నేను పరిపాలన నేను పరిపాలనా సంస్కరణ సంఘంలో ఆ రిపోర్ట్ మొత్తం నేనే రూపొందించాను.
అదే సార్, నేను అనేది అమలు సాధ్యాసాధ్యాల గురించే మాట్లాడుతున్నాను ఇప్పుడు కామన్గా.
ఇవి పూర్తిగా సాధ్యం చేయాలంటే అన్నీ ఒక్కరోజు సాధ్యం కాకపోవచ్చు, కానీ స్థానిక న్యాయాలయాలు ఉన్నాయి.
ఓకే.
లోక్సత్తా చేసిన పోరాటం వల్ల రెండు వేల తొమ్మిదిలో స్థానిక న్యాయాలయాల చట్టం వచ్చింది, గ్రామ న్యాయాలయాలు అనే పేరుతో. దాన్ని మార్చి పట్టణాలు కూడా ఉపయోగించే చేస్తే ఆ చట్టం యథాతథంగా పనికొస్తుంది. ఇవాళ మనం పట్టించుకున్నామా? మనకు ఆసక్తి లేదు. న్యాయం అందాలని కోరిక, న్యాయం అంతే గోండాలు ఎక్కడ ఉంటారు? గోండాలు లేకపోతే రాజకీయం ఎక్కడ ఉంటుంది? సెటిల్మెంట్ చేయకపోతే మరి అవినీతి పరుల అధికారులు కానీ లేకపోతే పలుకుబడిన రాజకీయ నాయకులు కానీ ఎట్ట బతుకుతారు? ఏమన్నా గొడవ వస్తే ఇమీడియట్గా మనం ఫోన్ చేస్తాం ఎమ్మెల్యే గారు. నేను కూడా ఫోన్ చేశాను ఒక రెండు సందర్భాల్లో. అది ఆయన పని కాదు, కానీ మనకి వాడి గతి లేకుండా పోయింది. మన పరపతి పోతుందని చెప్పిన మరో కారణంగానే మనకు న్యాయ చట్టబద్ధ పాలన మనకు అక్కర్లే ఈ దేశంలో. బడితున్నది బర్రె కావాలి, అది లేకపోతే మా పవరే ఉంది ఇంకా. దాని నుంచి బయటపడాలా? అది వికృతమైనటువంటి ఫ్యూడల్ రాజ్యం అది. ఈవేళ అందరినీ సమానంగా చూసి చట్టం ముందు చట్టం చట్టం సమ అందరికీ సమానంగా వర్తించి కోర్టుల్లో సకాలంలో సమర్థంగా అధిక ఖర్చు లేకుండా తేలిగ్గా న్యాయమవుతుందని విశ్వాసం కలిగే వ్యవస్థ కావాలి. అది ఉందా? ఏ ఒక్కడికైనా భారతదేశం మీరు ప్రధానమంత్రిగా ఉద్యోగం చేసినా కూడా గతంలో నేను కోర్టుకు వెళ్తే నాకు సకాలంలో సమర్థంగా ఇబ్బంది లేకుండా న్యాయమవుతుందని ఒక్కళ్ళు గుండె చేసి చెప్పగలరా ఈ దేశంలో? చెప్పమనంటే చూద్దాం. సుప్రీంకోర్టు న్యాయమూర్తిని చెప్పమనంటే చూద్దాం. మనం ఏదో నటిస్తున్నాం చట్టబద్ధ పాలన ఉందని చెప్పని. మన సమాజం గొప్పతనం వల్ల, మన సంస్కృతిలో ఉన్న గొప్పతనం వల్ల, మన కుటుంబ వ్యవస్థ వల్ల ఈ దేశంలో ఇప్పటివరకు శాంతి భద్రత కాపాడగలుగుతున్నాం. చట్టం వల్ల కాదు. ఎల్లకాలం ఇది నిలవదు. పట్టణీకరణ పెరుగుతున్న సమాజంలో, ముక్కు మొహం తెలియని వాళ్ళు పెరుగుతున్న సమాజంలో, గ్రామీణ సమాజంలో మీరెవరో నాకు తెలుసు, నేను మీకు తెలుసు, అరే వాళ్ళు ఏమైనా అనుకుంటారని జాగ్రత్తగా ప్రవర్తిస్తాం. నగరంలో ఎవరెవరికి తెలియకపోతే ఏముంది, ఇంకా విశృంఖలత వచ్చేస్తుంది. అది మనకి రక్షణ ఇవ్వదు. కాబట్టి ఎల్లకాలం సమాజమే ఆధారపడి రక్షణ కావాలంటే అది సాధ్యం కాదు. చట్టబద్ధ పాలన నిజంగా గట్టిగా ఏర్పాట్లు చేయాలి, చిత్తశుద్ధి ఏర్పాటు చేయాలి. అంతేగాని నన్ను అరెస్ట్ చేస్తే చట్టబద్ధ పాలన లేదు, మిమ్మల్ని అరెస్ట్ చేస్తే చట్టబద్ధ పాలన ఉంది. ఇది చట్టబద్ధ పాలన కాదు, రాజకీయంగా రచ్చ అంతే.